హాయ్ అండి, నమస్తే, welcome to KC vlog. ఈరోజు మనం బెండకాయ వేపుడు చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా. ఈ బెండకాయ వేపుడిని కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ తోటి చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బెండకాయ వేపుడు మనకి రైస్లోకి ఇంకా చపాతీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా త్వరగా కూడా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా బెండకాయ వేపుడు చేసుకోవడానికి స్టవ్ మీద బాండీలు పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకోవాలి. బెండకాయ వేపుడు చేసుకోవడానికి మనకి కొద్దిగా ఎక్కువ ఆయిలే పడుతుంది. నూనె వేడయ్యాక తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేగిన తర్వాత దానిలో చిన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు వేసి అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా చిన్న ఫ్లేమ్లోనే ఆనియన్స్ అనేవి మనము శుభ్రంగా వేపుకోవాలన్నమాట. ఇప్పుడు శుభ్రంగా కడిగి తుడిచి కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. బెండకాయ ముక్కల్ని ఈ బెండకాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. 2 నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుకున్నామంటే ఇలాగే మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేదంటే జిగురు అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ బెండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కాకుండా కంటిన్యూగా కలుపుకున్నామంటే ఎక్కువ జిగురుగా ఉంటుంది. ఇప్పుడు మనం బెండకాయ ఫ్రైలోకి ఎక్స్ట్రా టేస్ట్ కోసం అని చెప్పాను కదా, దానికోసం అని చెప్పి ఒక మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు అలాగే తెల్లగడ్డలు వేసి మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన దాంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేదంటే మెత్తగా అయిపోతుంది. ఇలా ఫ్రై అయిన దాంట్లో మిక్సీ పట్టుకున్న ఈ పొడినైతే వేసుకోవాలి. ఇదంతా పచ్చిదే కాబట్టి ఒక నిమిషం పాటు ఇలా పొడి వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అయితే ఇలా ఈ ఫ్రైని వేపుకోవాలి. ఇప్పుడు ఈ బెండకాయ ఫ్రై చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ బెండకాయ ఫ్రైను ప్లేట్లోకి తీసుకొని రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.